చెప్పాలంటే ఫస్ట్ వచన కవిత అంటే తెలియాలి మనకు. అసలు వచన కవిత అంటే ఎవరికైనా తెలుసా? సరే, నేనే చెప్తా. వచన కవిత అంటే ఏంటంటే ఒక పారాగ్రాఫ్ కానీ లేకుంటే కొన్ని పేపర్లు కానీ పేజీలు లాంటివి ఉంటే మాత్రం వాటిని వచన కవిత అని అంటారనమాట. ఒకరి గురించి పొగుడుకుంటూ లేకపోతే నేచర్ గురించి, ప్రకృతిలో అంశాల గురించి పొగుడుకుంటూ చెప్పే వాటిని కవిత అని అంటారనమాట. అది వచన కవిత అంటే లాంగ్ ఎలాబొరేట్ చేసి ఒక అంశం తీసుకొని దాన్నే చెప్పుకుంటే వచన కవిత అంటారు. మినీ కవిత, మినీ అంటే ఏంటంటే షార్ట్. ఇక్కడ మూడు నాలుగు పేపర్లో ఉన్నదాన్ని ఒక నాలుగు లైన్లలో చెప్పేదాన్ని మినీ కవిత అని అంటారు అనమాట. మినీ కవిత గురించి కొంతమంది కొన్ని కొన్ని నిర్వచనాలు చెప్పారు, అంటే దాని గురించి వివరించరు. ఇప్పుడు ఒక చాక్ పీస్ చేసినప్పుడు ఎవరికి ఏమనిపించిందో భావం వాళ్ళు రాస్తారు కదా, అట్లనే మినీ కవిత గురించి ఎవరికి ఏమనిపించిందో దాన్ని నిర్వచన రూపంలో రాసారు అనమాట. ఎగ్జాంపుల్గా ఒక నలుగురు గురించి చెప్తాను. వాళ్ళు జీవి సుబ్రహ్మణ్యం గారు. జీవి సుబ్రహ్మణ్యం గారు మినీ కవితని హనీ కవిత అని చెప్పారు అనమాట. అంత రాసిందని ఇంపార్టెంట్ కాదు, ఎంత నిజాయితీ నీతి ఉంది అందులో అని చెప్పేసి ఆరుద్ర గారని చెప్పారనమాట. ఇవి రెండు మూడు లైన్లనే చెప్పడం అనమాట. అంటే ఏంటంటే తక్కువ పదం అంటే ఒక వర్డ్ కానీ, పాదాలు అంటే లైన్స్ కానీ తక్కువ చేసి చెప్పడాన్ని సంక్షిప్తత అని అంటారనమాట. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే పుట్టుక నీది చావు నీది బ్రతుకంత దేశానిది అని ఒక ఫేమస్ లైన్ ఉంది సెంటెన్స్ లాగా, అది ఎగ్జాంపుల్గా తీసుకుంటారు అనమాట. దీనికి మనం ఎగ్జాంపుల్గా ఏం చెప్పొచ్చు అంటే మన ఓన్ లాంగ్వేజ్లో పరీక్ష నీది బాధ నీది బ్రతుకంత విద్యార్థిది కదా. పరీక్ష మనమే రాస్తాం, రాసినాక ఫెయిల్ అయితే బాధ మనమే పడతాం, పక్కన పడతాడా మనమే పడతాం. తర్వాత బ్రతుకంత విద్యార్థి, మన బ్రతుకు వేడవాడు బతుకుతాడా? 100 ఏళ్ళు బతకాలన్నా నాదే, 70 అన్నా నాదే. కాబట్టి ఇది సంక్షిప్తత. అర్థమైంది కదా? తక్కువ సెంటెన్స్లలో చెప్పి దాంట్లో మన భావం చాలా ఉంటుంది. ఇది సంక్షిప్తత. తర్వాతకి సెకండ్ ఏంటంటే నవ్య శైలి. ఓకే, నవ్య శైలి అంటే ఏంటంటే అక్షరం, పదం, శబ్దం. ఇప్పుడు ఒక అక్షరమైన శబ్దం కానీ పదం కానీ అక్షరం కానీ విపరీతమైన భావంతో కలిగి ఉండే వాటిని నవ్య శైలి అని అంటారు అనమాట. దీనికి ఒక కవి రాసిండు వేశ్య గురించి చెప్తా వినండి. సరే, అర్థమైందా? భావ నవ్యత. భావం అంటే ఒక దాని గురించి మన సొంత స్వభావం లేకపోతే భావం చెప్పడం అన్నమాట, మన ఓన్ భావం అన్నమాట. ఇగో ఒక కొత్త ఫ్లోలో ఇప్పుడు నేను అన్నాను అనుకో, మీరు అందరు నవ్వుతారు, ఏదో ఒక మిస్టేక్ అనండి, అదొక చమత్కారం అన్నమాట. తర్వాతకి ధ్వని.
సరేనా? ఏదైనా పాటలు వస్తే ఏంద్రా ఇది నా కోసం వచ్చిందా పాట, అసలు ఇంతగానో ఉంది భావం అని ఫీల్ అవుతుంటాం. ఇది కూడా కన్నా చెప్పని విషయాలు మనసుకు తాకేదని ధ్వని. ఒక పాట పోతుంది. దీనికి ఎగ్జాంపుల్ టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చారంటే, ఉదయాన్నే రెక్కలు కట్టుకొని వాలుతుంది రక్తపు మరకలతో. రాయని మ్యాటర్ అని ఉంటుంది. కొన్నిటికేమో శీర్షిక లేకపోయినా లేదు, దాన్ని చదివి మన భావం, మన ఏ ఫీలింగ్ ఉందో దాన్ని శీర్షికగా పెట్టొచ్చు అనమాట. అది శీర్షిక. దీనికి అమ్మాయిలలో ఒక చీర చేసుకుంటే ఎంత వెలుగుంటుందో ఇది కూడా అంతే. లాస్ట్ నాలుగు లైన్లలో, లాస్ట్ నాలుగు లైన్లలో ఏదో ఒక సెంటెన్స్ హైలైట్ అవుతుంది చూసిరా, అది కొసమెరుపు అంటారు. అంటే ఒక చిన్న ఇట్లా మెరుపు జలకిచ్చినట్టు ఆ సెంటెన్స్ మొత్తం ఫుల్ హ్యాపీతో నిండిపోతుంది అనమాట. దాన్ని కొసమెరుపు అని అంటారు. అంతే. ఇక దీన్ని బట్టి లక్షణాలు ఎనిమిది ఉన్నాయి, నిర్వచనాల గురించి నలుగురు చెప్పిన. ఆ నిర్వచనాలు, మినీ కవిత అంటే ఏంటి అంటే, మళ్ళీ చెప్తున్నా, మినీ కవిత అంటే షార్ట్, 4 are 3, అంతకంటే ఎక్కువ ఉండదు అది. అంత ఉన్న ఇట్లా భావంతో కూడుకుని ఉంటుంది అనమాట. దాన్ని మినీ కవిత అని అంటారు అనమాట. మినీ కవిత 1970వ సంవత్సరంలో ఆవిర్భవించింది. అంటే ఆవిర్భవించిన 5 సంవత్సరాలలో ఆంధ్రజ్యోతి అనే పత్రికలకు ఎక్కింది. 77 సంవత్సరంలో అట్లా వచ్చిన 2 సంవత్సరాలకే నండూరి రామ్మోహన్ రావు గారు చర్చ నిర్వహించారు అనమాట. పేపర్లో లైక్ టైటిల్ వేసినట్టు నిర్వహించారు.